JanaSena Party కి ఒక మహిళని, I'm high court lawyer, I have got twenty two years experience. మీరు కాపాడుకున్నాడు, మా స్కిల్ మేము కాపాడుకోవాలండి.
ఇది ఎక్కడ డిఎస్పీ గారు
ఎస్పీ ఆఫీస్ దగ్గర మాట్లాడుతున్న డిఎస్పీ కారుకి వెళుతున్నప్పుడు కూడా వెంటాడి దాదాపు శ్రీకాకుళం వరకు పోలీసులు ఉన్న వచ్చారండి.
పోలీసులు పోలీసు కూడా ఉన్నారు కదా,
ముందు పోలీసులు కటౌట్లు తీసేయమని చెప్పడానికి వచ్చారు.
వాళ్ళ ముందే జరిగింది ఇది.
వాళ్ళ ముందే జరిగింది.
సార్ బాగానే ఉంది సార్, బాగుంది సార్.
ఏం జరిగింది ఒకసారి చెప్పు.
సార్ ఏం జరిగిందంటే మీ పిలుపు మేరకు ముందు రోజులు రెండు రోజులు కూడా బోర్డు ఫోటో పెట్టడం జరిగింది సార్. రోజు ఏమైందంటే క్లిక్ చేశారు సార్. ఆయన ఫోటో వేసి ఓ పక్క వచ్చిన మన జనసేన లోగో వేయడం, కింద నా ఫోటో వేసి ఇక ఆయన రాజకీయ అరంగేట్రం తర్వాత ఆమదాలవలస అభివృద్ధి శూన్యం అని చెప్పేసి ఒకటి పెట్టారు సార్. అయ్యా అంటే ఫస్ట్ హెడ్డింగ్ అయితే మాత్రం అయ్యా స్పీకర్ గారు స్పీకర్ గారికి మీకు ఆ, విన్నపం అని పెట్టారు సార్ హెడ్డింగ్.
విన్నపం పెట్టారు కదా,
అవును సార్, విన్నపం పెట్టారు.
మరి ఏంటి ఇబ్బంది? ఏంటి విన్నపాన్ని పెడితే ఏంటి ఇబ్బంది? అది అది కూడా చెప్పకూడదా ఏంటి?
అదే సార్, అలా పెట్టిన తర్వాత ఫస్ట్ నేను ఫ్లెక్స్ అయితే కట్టాను.
హలో,
అంటే ఫ్లెక్సీ కట్టాము సార్. నేను అక్కడే ఉన్నాను సార్. ఆ కట్టినప్పుడు కూడా కొంతమంది వచ్చి ఇబ్బంది పెట్టాలని చూశారు. మేము అయినా సరే జరగకుండా ఫ్లెక్సీ కట్టాం సార్. దాని కింద కూడా మన ఫ్లెక్సీ ఉంది సార్, పాతది మన ఫ్లెక్సీ ఉంది సార్ దాని కింద కూడా. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఫ్లెక్స్ వచ్చి తీయండి అని చెప్పి కూడా తీయించారు సార్. నేనైతే మాత్రం తీయ తీయక లేదు, ఎట్టి పరిస్థితుల్లో తీసేది లేదు, ఎందుకు తీయాలంటే లేదు పర్మిషన్ లేదు అని అన్నారు. పర్మిషన్తో తీసేది లేదు, మున్సిపాలిటీలో చాలా ఫ్లెక్సీలు ఉన్నాయి, ఈ ఫ్లెక్సీలన్నీ తల్లిదండ్రులు మీరు ఫలానా చూపిస్తే నేను ఫ్లెక్సీ తీసేస్తాను, మీరు ఫలానా చూపించండి అని అడిగాను. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. మున్సిపాలిటీ వచ్చిన వాళ్ళకి ఇదే సమాధానం చెప్పాను సార్ నేను. వాళ్ళకి ఇదే సమాధానం చెప్తే వాళ్ళనమాట ఇంక వెళ్ళిపోయి కాసేపు అయిన తర్వాత స్పీకర్ సంబంధించిన వాళ్ళ ఇంట్లో కుటుంబంలో అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళ పిఆర్ఓ, వంట చేసేవాడు, వీళ్ళందరూ వచ్చి వీడియోలు తీస్తూ మమ్మల్ని అనమాట అరెస్ట్ చేశారు. తీస్తూ తీయండి అని చెప్తే మేము అలాగే ఉన్నాము. ఇంకా ఫ్లెక్సీ చింపడానికి వెళ్ళారు, నేను ఆపాను సార్. ఫ్లెక్సీలు చింపుతున్నారు ఈ పరిస్థితి. ఈ లోపు వచ్చి కొంతమంది దాడి చేయడానికి మొదలు పెట్టారు సార్. మేము అప్పుడు తక్కువ మంది ఉన్నాం సార్, మేము పదిహేను మంది వరకు ఉన్నాం సార్ అప్పటికి.
సరే, ఇప్పుడు నేను మాట్లాడదు కాదు, దీనికన్నా నేను స్టేట్మెంట్ ఇస్తున్నాను, మీరు మాట్లాడతాను, దీన్ని అడ్రస్ చేస్తాను, మాట్లాడు జాగ్రత్త. నేను ఇప్పుడు దీన్ని దీని మీద స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాను, అందుకని మాట్లాడతాను మీతో. ఒకసారి దీన్ని అడ్రస్ చేస్తాను, జాగ్రత్త. Thank you.
మేడం నమస్కారం.
నమస్తే సార్. నమస్తే sir.
ఆ, కొంచెం చెప్పండి మేడం, మీరు బాగా అర్ధరాత్రి అయిపోతుందంటే మీరు అక్కడ నిలబడ్డారు, చాలా చాలా పాపం చాలా అండగా నిలబడ్డారు, చాలా మనోబలం ఇచ్చారు. మీరు వెళ్ళి చాలా చాలా మంచి పని చేశారు. నిజంగా మీకు ధన్యవాదాలు చెప్పాలి.
Thank you sir.
మీకు చాలా అండగా నిలబడ్డారు, బాగా హ్యాండిల్ చేశారు. చూశాను నైట్ నేను విజువల్స్ చూస్తా ఉన్నాను, మీరు బలంగా స్థిరంగా నిలబడ్డారు.
Thank you sir.
ఆ, కొంచెం అండగా ఉండండి మేడం. మీరు నేను ఇప్పుడు దాని మీద స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాను. ఒకసారి మీరు మాట్లాడే మొత్తం చూశాను, అన్ని విజువల్స్ చూశాను.
Thank you sir.
ఒకసారి ఉన్నతాధికారులు కూడా చెప్పండి ఒకసారి, ఇది రైట్గా ఉన్నాం, కొంచెం కొంచెం మీరు అండగా హ్యాండిల్ చేయండి. ఇప్పుడు చేస్తున్న విధంగా కొంచెం అట్లా అడ్వాన్స్
షూర్ సార్. ఇప్పుడు ఎస్పీ గారిని కూడా నాలుగు గంటలకి నేను, చైతన్య, మిగతా టీం అందరూ.
మీరు చెప్పండి, మీరు చెప్పండి. మా వాళ్ళకి అన్యాయం, మా వాళ్ళకి ఏదన్నా జరిగితే మేము కూర్చోబెట్టి ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్తుందని చెప్పండి. ఎందుకంటే మన గతంలో కూడా ప్రకాశం జిల్లాకి వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితులు రానివ్వకుండా, ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు కదా, అందరికీ సమన్యాయం చేయాల్సిన వాళ్ళు కదా. వాళ్ళు not to ignore our fundamental rights, infringement of fundamental rights.
Yes sir.
అది నిరసన తెలిపే హక్కు మాకు ఉంది.
Yes.
అది ఏదైనా సరే ఇబ్బందికరమైన భాషను అలాంటి ఏదైనా ఉంటే ఖచ్చితంగా సరిదిద్దుకుంటే, అది లేనప్పుడు ప్రజల సమస్యలు మరి మేము ముందుకు తీసుకెళ్తుంటే అలా అలా మాట కొంచెం మీరు కొంచెం బలంగా చెప్పండి, మన మన ఆలోచన విధానం చెప్పండి ఒకసారి.
తప్పకుండా సార్. నేను కొంచెం గట్టిగానే ఎస్పీ గారితో కలిసి మన లెటర్ కూడా రాసిస్తాను. ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్ షీట్ వేయమని చెప్తాను. అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయమని కూడా డిమాండ్ చేస్తాను సార్.
Sure,
చేసి అది I will see that it it goes to the next level అండి. తప్పకుండా.
thank you.
Thank you sir. Thanks for the calls.
నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
Thank you sir. పాపం షార్ట్ టైంలో మీరు వెళ్ళినందుకు మార్నింగ్ మార్నింగ్ వచ్చేసినట్టున్నారు.
సార్ ఆ, మా ఇప్పుడే వచ్చాను సార్, జస్ట్ ఒక టెన్ మినిట్స్ అవుతుంది సార్. మీకు వచ్చిన వెంటనే మెసేజ్ పెట్టాను sir, return back to Visakhapatnam అని.
నేను చెక్ చేయను సార్, చెక్ చేయను సార్. పర్లేదు.
వెళ్ళాను సార్, అక్కడ మన వాళ్ళందరినీ చూశాను సార్, హాస్పిటల్లో వాళ్ళకి ధైర్యం ఇచ్చాను.
ఏ స్థాయిలో ఇంజరీస్ జరిగినాయి సార్?
అంటే బాగా పెన్నలతోని ముడుకులతోని బాగా చితకపొడిచారు సార్. తర్ ఆ తర్వాతన ఏంటంటే ఈ షర్ట్స్ చింపి ముఖానికి గొంతుకి బిగించి చే చేయబోయారు సార్.
బాగా.
ఆ రకంగా కొద్దిగా గట్టిగా దెబ్బలు తగిలాయి సార్. ముగ్గురికి మాత్రం గట్టిగా దెబ్బలు తగిలాయి సార్. అనూష్ అనే కుర్రవాడికి, రామ్మోహన్కి, పైడి మురళీమోహన్ అన్న వాళ్ళకి బాగా తగిలాయి సార్. కాకపోతే దే దాడి చేసిన వాళ్ళు దగ్గర ఒక ఇరవై మందిలో దాడి చేశారు సార్.
దాడి చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఇరవై మంది దాడి చేశారు.
అవును సార్.
సరే, thank you sir. ఒకసారి కొంచెం కొంచెం సపోర్ట్ ఇవ్వండి సార్. మీ
అలాగే సార్, తప్పకుండా సార్.
నేను ఒకసారి దీని మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాను.
అనవసరంతో మాట్లాడి ఇవన్నీ ఒకసారి
అలాగే సార్, అలాగే sir.
Thank you sir.
Everything is okay sir, under control sir. నేను వెళ్ళి మీడియా కూడా అడ్రస్ చేశాను సార్ అక్కడ.
కొంచెం అడ్రస్ చేయండి సార్.
అడ్రస్ చేసి సీతారాంకి గట్టిగా వా మీ మీ వాయిస్గా గట్టిగా వినిపించారు.
మరి మరి పెద్ద ఇష్యూ ఇంకా ఇంకా అంత మించి స్థాయి దాటిపోతే ఖచ్చితంగా దీన్ని ముందు తీసుకుంటాం.
అలాగే సార్, అలాగే సార్.
ప్రకాశం జిల్లాకి ఎలా పెట్టి పట్టుకున్నా అలా పట్టుకోండి.
అలాగే సార్.
ఇలా ఇలా దాడి చేసుకుంటే ఖచ్చితంగా బలంగా.
అలాగే సార్, అలాగే సార్.
Thank you sir.
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం. భాస్కర్ గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సార్ ఏంటి మొన్న రింగ్ రోడ్లో ఏదో ఇష్యూ అయిందని చెప్పారు నాకు.
అవును సార్, నిన్న అవును సార్, నిన్న మార్నింగ్ అనకాపల్లిలో మనం ఒక హండ్రెడ్ ఫిఫ్టీ వెహికల్స్తో కోండ్రం రోడ్డు ఇన్స్పెక్షన్కి వెళ్ళాం సార్.
ఫోన్ చేద్దాం అనుకున్నా, ఒకసారి మాట్లాడదాం.
ప్రతిదీ ఇక్కడ ఫోటోలు తీసుకుంటూ గొయ్యలు ఉన్న దగ్గరంతా ఎక్కడైనా విలేజ్ సెంటర్లో వస్తే ఆ విలేజ్ వాళ్ళు కూడా కలిసి మాతో మాట్లాడేట్టుగా ఉండింది సార్. దాంతో పోలీసు వాళ్ళు కూడా ఒక బైక్తో మాతో ఫాలో అయ్యారు.
ఫాలో అవుతా ఉండిండ్రా?
ఫాలో అవుతూ వాళ్ళు ఏం చేశారంటే ఈ అక్కడక్కడ ఈ బస్సుల్లో ఉన్న జనము, ఈ కారుల్లో ఆటోల్లో ఇలా వెళ్ళే వాళ్ళు బాబు మీరైనా పట్టించుకోండి అని చెప్పి ఇలా అందరూ ఎంకరేజ్ చేయడం బాగా మంచి రెస్పాన్స్ వస్తూ వచ్చింది సార్. మేము వెళ్తూ ఉన్నప్పుడు ముందుగా ఒక ఆటో కూడా గొయ్యిలో పడి మా ఫ్రంట్లోనే పోతూ పోతూ యాక్సిడెంట్ అయి పడిపోయింది సార్. అంటే మన మన కుర్రోళ్ళందరూ కలిపి జన సైనికులందరూ కలిపి వెంటనే ఆటోని అట్నే లేపి పెట్టి
మీరు వెళ్తుండగా జరిగిందా యాక్సిడెంట్? మీ ముందు జరిగిందా యాక్సిడెంట్?
మా ముందే జరిగింది సార్.
అయ్యో,
అలాగే
ఎవరికైనా దెబ్బలు తగిలినాయా ఎవరికైనా?
లేదు సార్, డ్రైవర్కి చిన్న గీత కొట్టుకున్నాయి, ఆటో లోపల ఉండిపోయాడు. మన కుర్రోళ్ళు ఎక్కువ ఉన్న దానివల్ల సైనికులు జన సైనికులందరూ ఆటోని అల్లక్కలు లేపి పక్కన పెట్టేశాం సార్. అలాగే ఆ సీట్లు గీట్లని సర్దిచ్చి అతను పంపించాము. అలాగే ఒక లేడీను జెంట్లు కూడా బైక్లో వస్తా చిన్నగా గొయ్యిలో పడి స్లిప్ అవుతే లేడీకి మాత్రం చిన్నది గీక్కునింది. వాళ్ళు వెంటనే వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది సార్. అలాగే అన్ని ఊర్లు రౌండ్స్ వేసుకుంటూ సిటీలోకి ఎంటర్ అయ్యాను లంచ్ టైంకి. సిటీలో ఒక సెంటర్లో మనం ప్లాన్ చేసి ఉన్నాము. బాగా రోడ్లన్నీ బాగా గోతులు పడిపోయి గుంటలు పడిపోయి ఉన్నాయి. ఆడకు వచ్చేటప్పటికి ఏంటంటే నాలుగు జీపుల్లో మూడు జీపులు సార్, మూడు జీపులు ఒక పదహైదు మంది వచ్చి మీరు మీకు పర్మిషన్ లేదు తిరగడానికి లేదన్నారు. మేము ఆర్గ్యుమెంట్ చేసాం సార్, మాకు వచ్చి దీనికి పర్మిషన్ పెట్టాల్సిన అవసరం లేదు, మేము ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది పెట్టలేదు, అలాగే మేము ఎక్కడ కూడా రెండు నిమిషాలు ఆగి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతున్నాము అని అంటే సార్ అర్థం చేసుకోండి మాకు పైన నుంచి ప్రెజర్ ఉందని చెప్పి ఇంకా వాలంటీర్గా తీసుకొని వెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు సార్. ఇంతలోపల వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సార్ అని చెప్పి పక్కకి వెళ్ళిపోయి భాస్కర్ గారు మీరు అర్థం చేసుకోండి మాకు ఎక్కువ ప్రెజర్ ఉందన్నారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, పబ్లిక్ న్యూసెన్స్ ఏమైనా చేశామా, లేదు పబ్లిక్ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా అట్లని చెప్పి కొంచెం ఆర్గ్యుమెంట్ చేసేకాడికి ఈ వాట్సాప్లో మెసేజ్ వెళ్ళి రూరల్లో నుంచి ఇంకొక వంద నూట యాభై మంది మన జనం మన జన సైనికులందరూ వచ్చేసారు సార్, లీడర్లు అందరూ. పోలీస్ స్టేషన్ ముందు కేకలు అవన్నీ పెట్టి వెంటనే రిలీజ్ చేయాలని అరుపులు కేకలు వచ్చేకాడికి ఓ పది నిమిషాల్లో సిఐ గారు ఉండి మీరు ఫర్దర్గా ఎక్కడ చేయకు చేయబాకండి సార్, మా ఉద్యోగం పోద్ది, మిమ్మల్ని పంపిస్తామని చెప్పి.
వాళ్ళ ఉద్యోగాలు ఎలా వాళ్ళ సంబంధం ఏంటి అసలు? మన నిరసన తెలపడం మన హక్కు కదా అది.
అంటే ఎమ్మెల్యే గారు ఎక్కువ ప్రెజర్ పెట్టినట్టు తెలిసింది సార్ నాకు తర్వాత.
నేను ఒకసారి మీరు మీరు బాగానే ఉన్నారు కదా ప్రస్తుతం, మీకు మీకేం దెబ్బలు ఏం తగలేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు సార్, నాకేం ఇబ్బంది లేదు సార్, బాగానే ఉంది
ఓకే, నేను ఇప్పుడు ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వబోతున్నా, ఒకసారి మీతో అది ఒకసారి మీరు మాట్లాడే ఒకసారి జాగ్రత్త సార్ మీరు. All the best, please be take take care, all the best.
sir. Sir
Thank you sir, thank you very much.
thank you sir, నమస్తే సార్, thank you sir.
నమస్కారం.